హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి బ్యాక్ మోడల్ ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇది బోట్ నెక్ బ్యాక్ సైడ్ వచ్చేసి బాల్స్ రావాలి. ఆ బాల్స్ కూడా ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో మాత్రం నేను పూర్తిగా మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తాను చూడండి. ముందుగా అయితే లైనింగ్కి అటాచ్ అయితే చేసుకున్నాను. చాలామంది ఏం చేస్తారు, బాల్స్ వేసుకోవాలనుకున్నప్పుడు కొంతమంది కటింగ్ పెడతారు మధ్యలోనే. ఆ కటింగ్ అనేది పెట్టకుండా డైరెక్ట్గా ఏ కటింగ్ కూడా లేకుండా డైరెక్ట్గా ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను లైనింగ్ అనేది వేసుకున్నాను, అటాచ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు మొత్తం కటింగ్ అనేది చేసుకుంటాను. ఎక్కడ కూడా ముడతలు లేకుండా అయితే వేసుకోవాలి. ఆ విధంగా అయితే నేను వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు కూడా మొత్తం అంతా రిమూవ్ చేసుకోవాలి. అక్కడ నుండి మనకు వచ్చేసి బ్యాక్ బాల్స్ కావాలనుకున్నాం కదా, బాల్స్ అనేది ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా తయారు చేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీ సపోర్టే నాకు చాలా విలువైంది కూడా. బ్యాక్ మనం బాల్స్ అనుకున్నాం కదా, అక్కడైతే ఒక స్టిచ్చింగ్ అనేది సెంటర్ వచ్చేలాగా ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. బాల్ అనేది థర్మోకోల్ బాల్స్ అండి. అవి థర్మోకోల్ బాల్స్ మార్కెట్లో దొరుకుతాయి మనకి. ఆ థర్మోకోల్ బాల్స్ ఏ విధంగా రెడీ చేసుకోవాలి, ఏ విధంగా చుట్టుకోవాలి వాటిని అనేది స్పష్టంగా చూపిస్తాను చూడండి ఒకసారి. ఆ విధంగా అయితే ఒక 4-5 చుట్లు అనేది చుట్టేసుకొని బాల్ ముడతలు లేకుండా అంటే దగ్గరగా వచ్చేటట్టు చూసుకొని అలాగా రెడీ చేసుకోవాలి. కొంచెం బాల్ డౌన్ వచ్చేసి కూడా కొంచెం రెడీ చేసుకోవాలండి ఆ విధంగానే. ఇప్పుడు మనకు బాల్స్ అయితే ఎన్ని కావాలో అన్ని అనేది నేను రెడీ చేసుకుంటున్నాను. నాకు మినిమం ఒక 10 దగ్గరలో అంటే 7-8 దగ్గరలో కావాల్సి ఉన్నాయి అన్నీ అనేది నేను పూర్తిగా రెడీ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు బాల్కు రౌండ్ సైడ్ అంటే బాల్ చుట్టూ కూడా మనకు ఒక తాడు లాగా ఒక లేస్ లాగా వచ్చేలాగా చూసుకోవాలి. అది ఎలా రెడీ చేసుకోవాలంటే చాలా సన్నంగా తాడైతే తయారు చేసుకోవాలి. అది ఎలాగనేది చూడండి ఒకసారి. ఆ విధంగా దగ్గరగా వచ్చేటట్టు స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఒక పాయింట్ పైన ఉంటుంది, కొంచెమే అంటే బాగా సన్నంగా ఉంటుంది. మనం పైపింగ్ థ్రెడ్ వేస్తాం కదా, ఆ మోడల్లోనే తయారైతే చేసుకున్నాను నేను. అది రివర్స్ చేసుకుంటున్నాను. రివర్స్ చేసుకున్న తర్వాత ఎంత సన్నంగా ఉందనేది చూడండి.
చూసారు కదా ఎంత సన్నంగా తయారు చేసుకున్నాం అనేది. ఇప్పుడు మనము బాల్ ఏదైతే ఉందో ఆ బాల్కి చుట్టూ రౌండ్ ఆ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. సేమ్ బాల్ అయితే ఎలా చుట్టుకున్నామో ఆ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఎలా అనేది ఒకసారి చూడండి, మీకు స్లోగా చూపించాను ఎలాగనేది చూడండి ఒకసారి. మనకి ఎన్ని అవసరమో అన్ని ఆ విధంగా అయితే నేను రెడీ చేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయనేది మీరే కామెంట్ చేయండి. ఆ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్నాను సెంటర్ ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో అక్కడ సెంటర్ చేసుకొని ఒక లైన్ అనేది మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్నాము. అక్కడ నుండి ఆ విధంగా చూడండి మడత పెట్టుకొని ఒక్కొక్క బాల్ అనేది అక్కడ అటాచ్ చేసుకోవాలి. మనకు కొంతమందికి తెలియక ఏం చేస్తాము, సెంటర్ కాటు పెట్టేసి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి బాల్ అనేది పెట్టుకొని పైనుంచో స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాము. అలా కాకుండా డైరెక్ట్గా ఖర్చు బయటకు కూడా, బాల్ ఖర్చు కూడా బయటకు కనబడకుండా ఉండేలాగా ఈ విధంగా మనం బాల్ అనేది వేసుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నాను, దగ్గర దగ్గరగా ఉండేటట్టు చూసుకొని బాల్ అనేది అలా వేసుకోవాలి. మనకి ఎన్ని అయితే అవసరం ఉంటాయో అన్ని బాల్స్ రెడీ చేసుకున్నాం కదా, అన్నీ కూడా మనం ఇటు హాఫ్ ఇంచు, పైన హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు ఖర్చు అనేది కొంచెం వదులుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకు మనం పైపింగ్ వేసుకోవాలి కాబట్టి ఖర్చు అనేది వదులుకొని మిగతా గ్యాప్ ఎంతైతే ఉందో అంత బాల్స్ అనేది ఫిల్ చేసుకోవాలి. ఆ విధంగా అయితే బ్యాక్కి నేను బాల్స్ వేసుకున్నాను. బాల్స్ వేసుకునేటప్పుడు సింగిల్ పాదం వేసుకున్నాను, ఎందుకంటే డబుల్ పాదంతోనైతే బాల్స్ వేయడానికి అవ్వలేదు, అందుకని చెప్పేసి సింగిల్ పాదంతోనే ట్రై చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసి పైపింగ్ అనేది వేసుకుంటున్నాను. పైపింగ్ కూడా ఎలా వేసుకున్నాను, డబుల్ పాదంతోనే పైపింగ్ అయితే రెడీ చేసుకున్నాను, వేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మనం బ్యాక్ పార్ట్ మోడల్ అనేది రెడీ చేసుకుంటే బ్లౌజ్ కుట్టడం అనేది ఈజీగానే ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ చాలా వీడియోలో నేను బ్లౌజ్ ఫుల్ వీడియోలో చాలా పెట్టాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా వరకు అంటే కొంతమంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే కదా నాకు సపోర్ట్ ఉంటుంది. అందుకని ఓన్లీ బ్యాక్ పార్ట్ మోడల్ ఎలా తయారు చేసుకోవాలనేది మాత్రమే ఈ వీడియోలో అయితే నేను చూపించడం జరిగింది. పైపింగ్ వేసేటప్పుడు చూడండి, అక్కడ మనము కాటన్ అనేది తీసుకొని క్రాస్ వచ్చేలాగా చూసుకొని నీట్గా అనేది వేసుకోవాలి. ఎందుకంటే అక్కడ కూడా మనం ఎగుడు దిగుడుగా అంటే ఎక్కువ తక్కువ మార్జిన్ పట్టామంటే అక్కడ కూడా మనకి సెట్ అవ్వదు. షేప్ అనేది అంటే మన బ్యాక్ పార్ట్ మనకు షేప్ కావాలనుకున్నాం కదా, ఏదైతే షేప్ కావాలనుకుంటున్నామో ఆ షేప్ మనకు ఎగ్జాక్ట్గా రావాలి అనుకుంటే పర్ఫెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, పావు ఇంచ్ అయితే పావు ఇంచు మార్జిన్ ఏదైతే తీసుకున్నామో అదే ఖర్చు మెయింటైన్ చేస్తూ లాస్ట్ వరకు కూడా తీసుకోవాలి.
ఆ విధంగా అయితే కార్నర్ ఏదైతే ఉందో మనం చూసుకుని ఆ కార్నర్ దగ్గర కూడా మనం దాన్ని అలాగా వేసుకోవాలి. కార్నర్ దగ్గర పైపింగ్ లాక్ చేసుకోవాలండి. ఆ లాక్ కూడా ఎలా అనేది నేను చూపిస్తాను. మనం ఒక నిడిల్ అనేది మనకి ఏదైతే కార్నర్కి వచ్చేసరికి కార్నర్లోనే ఒక నిడిల్ పాయింట్ లాక్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, పైపింగ్ అనేది ఎందుకు మీకు స్పష్టంగా చూపించానంటే బ్యాక్ పార్ట్కి అన్ని ఒకేలాగా ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్లో ఉంటాయి. అందుకని చెప్పేసి మీకు వివరంగా అయితే చూపించడం జరిగింది. ఏదైతే మనకు క్రాస్ ఉంటుందో అక్కడ కాట్ అనేది తీసుకోవాలి ఖచ్చితంగా. ఎక్స్ట్రా ఖర్చు ఏదైనా ఉంటే ఆ ఖర్చు కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా పైనుంచి అయితే ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కార్నర్ దగ్గరకు వచ్చాము. కార్నర్ దగ్గర ఆ విధంగా లాక్ చేసుకోవాలి. పూర్తిగా చూపించడం అయితే జరగలేదు, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీకు చూపిస్తాను ఎలా లాక్ చేసుకోవాలనేది. ఆ లాక్ చేసుకుంటే ఏమవుతుందంటే పైపింగ్ మనకి ఎగ్జాక్ట్ కార్నర్ ఏదైతే ఉందో ఆ కార్నర్ దగ్గర ఎగ్జాక్ట్గా కార్నర్ కనబడుతుంది. మనం లాక్ చేయకపోతే ఏమవుతుందంటే అక్కడ కార్నర్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. అది ఎలా అనేది మీకు స్పష్టంగా కూడా నేను చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీకు చూపిస్తాను. చూడండి ఎలా రెడీ చేసుకున్నాను అనేది. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి కంపల్సరీ. మీకు ఎలా ఉందనేది చెప్పండి. మీరు ఇలాంటిది స్టిచ్చింగ్ చేస్తే అడగండి, ఎలా చేయాలనేది కూడా నేను చెప్తాను. మీరు కామెంట్ చేయండి. పైపింగ్ కూడా కొంచెం లాక్కుంటే ఎగ్జాక్ట్ షేప్ అనేది కనుక వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది మీరే చూసి చెప్పాలి ఎలా ఉందనేది. నేను బటన్ వేస్తున్నాను బ్యాక్ సైడ్. ఆ బటన్ ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఒక 3 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను. అది కూడా రివర్స్ వచ్చేలాగా ఒక పావు మందం, ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఆ విధంగా అయితే మనం రెడీ చేసుకొని మనకు బటన్ ఎంతైతే అవసరం ఉంటుందో అంతవరకే క్లాత్ అనేది తీసుకొని వేసుకుంటున్నాను. రింగ్ అనేది వేసాను. ఇప్పుడు మనకి బటన్ కావాలి. అక్కడ ఒక బ్లాక్ బటన్ తగిలిచ్చాను, ఎలా ఉందనేది చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి.